ఏదో ఒక హింసాకాండ, దాని మా వాళ్ళ మీద కేసులు పెడతారు, ఎందుకు ఈ పెంట అంతా అని చెప్పి వచ్చేసాం.
హ్మ్.
మరి మీరేమన్నా చేస్తారంటే ఏం లేదండి, మా తాతోళ్ళ ఇప్పుడు ఎఫిలియేషన్ ఉంది పొలిటికల్ కాబట్టి మమ్మల్ని కూడా అటు రమ్మంటారు, మేము ఎక్కడ వస్తామని యువతలోడి లోపు గొడవల్లో పెట్టేసి మా వాళ్ళ మీద కేసులు పెడతారు.
హ్మ్.
ఈ తతంగం అంతా ఎందుకు అనుకున్నాం, వచ్చేసాం.
హ్మ్.
కోట్లకి కోట్ల రూపాయలు, కోట్లకి కోట్లు, హైదరాబాదులో కొన్ని లక్షల కోట్లు ఆంధ్ర నుంచి వెళ్ళి పెట్టుబడి పెట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మనం పెట్టుబడి, వాళ్ళు ఏమంటారు తెలంగాణ వాళ్ళు, అది పెట్టుబడి ఎందుకు కొనుక్కున్నాడు సామాను మా దగ్గర నుంచి అంటాడు.
హ్మ్.
కానీ అంతకుముందు పది లక్షల రూపాయలు ఉన్నది కోటి రూపాయలకు కొన్నాడే, అంతకుముందు కోటి రూపాయలు ఉన్నదాన్ని పది కోట్ల రూపాయలు పెట్టుకున్నాడే.
అవును. హ్మ్.
ఇక్కడ ఎందుకు కొనుక్కోవాలా? ఇక్కడ రాయలసీమలో ఐదు లక్షలకి పది లక్షలకి ఎందుకు ఉంది ఎకరం అంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు కదా.
అవును.
ఉన్న ఊర్లో ఒక ఆయన అయితే నూట పది ఎకరాలు అమ్మి రెండిళ్ళు కట్టుకున్నాడు హైదరాబాద్లో.
హ్మ్. హుహు. హ్మ్.
నూట పది ఎకరాలు అమ్మి, కర్నూలు జిల్లా ఆయన.
హ్మ్. హుహు. హ్మ్.
వాళ్ళ ఇంట్లో భోజనం కూడా పెట్టాడు నాకు ఒకసారి, అప్పుడు మాటల్లో అడిగినప్పుడు చెప్పుకొచ్చిన మాట.
హ్మ్. హ్మ్.
అప్పట్లో నూట పది ఎకరాలు సార్, ఎంత యాభై వేలు వచ్చింది ఎకరం, దాన్ని పెట్టి ఇక్కడ కొనుక్కున్నాను పంజాగుట్ట దగ్గర అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే వాళ్ళు చూస్తే కనుక ఇప్పుడు ఆ ఎకరం ఒకటి పాతిక లక్షలు ఉంది, మరి ఇప్పుడు చూసుకుంటే ఏం లేదు, ఆ రోజు నీ ఫ్యాక్షన్ గొడవలు ఎందుకని చెప్పి ఇక్కడికి వచ్చి ఉన్నాం అని చెప్పినటువంటిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మనం ఇప్పటికి రెండు తరాలు నష్టపోయాం. మళ్ళీ చంద్రబాబు గారి వల్ల తరాలు బాగొచ్చింది, మళ్ళీ ఇప్పుడు అదే చంద్రబాబు గారి వల్ల మళ్ళీ ఇంకొక రెండు తరాలు భవిష్యత్తు.
హ్మ్.
ఎందుకంటే ఒక్కసారి ఆరంభమయ్యాక మళ్ళీ ఇంకో చంద్రబాబు పుట్టాలి కదా ఇది చేయడానికి.
చంద్రబాబు నాయుడు గారు ఒకప్పుడు బాబు గారు వేరు, ఇప్పుడు బాబు గారు వేరు అని అనుకోవాలా? ఎందుకంటే ఒకప్పుడు గుడ్ అడ్మినిస్ట్రేటర్‌గా ఆయన హయాంలో జరిగిన ఎన్‌కౌంటర్‌లు చూసుకున్న, పోలీసులకి ఫుల్ పవర్స్ ఇచ్చి ఏ నిర్ణయం తీసుకున్నా అప్పట్లో అందరూ శభాష్ అన్నారు. మీరు కూడా ఈ మధ్య రెండు, మూడు సార్లు ప్రస్తావించారు కూడా. కానీ ఇప్పుడు పరిస్థితి చూస్తా ఉంటే ఈ మౌనం.